పెళ్లిలో పాడే మంగళహారతి పాట. మాడుకు జిలకర బెల్లం పెట్టి మగువకు మంగళసూత్రం కట్టి, మాడుకు జిలకర బెల్లం పెట్టి మగువకు మంగళసూత్రం కట్టి ఘనంగా పెండ్లాడి రావయ్యా భద్రాది రామయ్య తెరల్లో ఊరేగి రావయ్యా. ఘనంగా పెండ్లాడి రావయ్యా భద్రాది రామయ్య తెరల్లో ఊరేగి రావయ్యా. మాడుకు జిలకర బెల్లం పెట్టి మగువకు మంగళసూత్రం కట్టి ఘనమైన ఈ వాహనమెక్కి గౌరీదేవిని పెండ్లాడి రావయ్యా భద్రాది రామయ్య తెరల్లో ఊరేగి రావయ్యా. ఘనమైన వాహనమెక్కి గౌరీదేవిని పెండ్లాడి రావయ్యా భద్రాది రామయ్య తెరల్లో ఊరేగి రావయ్యా. నుదుటన సింధూరం పెట్టి మెడలో పూదండలు వేసి, నుదుటన సింధూరం పెట్టి మెడలో పూదండలు వేసి ఘనంగా పెండ్లాడి రావయ్యా భద్రాది రామయ్య తెరల్లో ఊరేగి రావయ్యా. ఘనంగా పెండ్లాడి రావయ్యా భద్రాది రామయ్య తెరల్లో ఊరేగి రావయ్యా. కాళ్ళకు మెట్టెలు పెట్టి చిటికెన వేలు పట్టి, కాళ్ళకు మెట్టెలు పెట్టి చిటికెన వేలు పట్టి ఘనంగా పెండ్లాడి రావయ్యా భద్రాది రామయ్య తెరల్లో ఊరేగి రావయ్యా. ఘనంగా పెండ్లాడి రావయ్యా భద్రాది రామయ్య తెరల్లో ఊరేగి రావయ్యా. కుల్ల గుర్రాన్ని ఎక్కి తల్లి సీతమ్మను తీసుక, కుల్ల గుర్రాన్ని ఎక్కి తల్లి సీతమ్మను తీసుక ఘనంగా పెండ్లాడి రావయ్యా భద్రాది రామయ్య తెరల్లో ఊరేగి రావయ్యా. ఘనంగా పెండ్లాడి రావయ్యా భద్రాది రామయ్య తెరల్లో ఊరేగి రావయ్యా. ఊరు ఊరులు దాటి తోట పూదోటలు దాటి, ఊరు ఊరుళ్ళు దాటి తోట పూదోటలు దాటి ఘనంగా పెండ్లాడి రావయ్యా భద్రాది రామయ్య తెరల్లో ఊరేగి రావయ్యా. ఘనంగా పెండ్లాడి రావయ్యా భద్రాది రామయ్య తెరల్లో ఊరేగి రావయ్యా. పల్లె పల్లెలు దాటి పడుచు సీతమ్మను తీసుక, పల్లె పల్లెలు దాటి పడుచు సీతమ్మను తీసుక ఘనంగా పెండ్లాడి రావయ్యా భద్రాది రామయ్య తెరల్లో ఊరేగి రావయ్యా.
ఘనంగా పెండ్లాడి రావయ్యా భద్రాది రామయ్య తెరల్లో ఊరేగి రావయ్యా. ఎర్ర గుర్రాన్ని ఎక్కి వెలది సీతమ్మను తీసుక ఎర్ర గుర్రాన్ని ఎక్కి వెలది సీతమ్మను తీసుక ఘనంగా పెండ్లాడి రావయ్యా భద్రాది రామయ్య తెరల్లో ఊరేగి రావయ్యా. ఘనంగా పెండ్లాడి రావయ్యా భద్రాది రామయ్య తెరల్లో ఊరేగి రావయ్యా. ముత్యాల పాదాల మునిత సీతమ్మను తీసుక ముత్యాల పాదాల మునిత సీతమ్మను తీసుక ఘనంగా పెండ్లాడి రావయ్యా భద్రాది రామయ్య తెరల్లో ఊరేగి రావయ్యా. ఘనంగా పెండ్లాడి రావయ్యా భద్రాది రామయ్య తెరల్లో ఊరేగి రావయ్యా. మాడుకు జిలకర బెల్లం పెట్టి మగువకు మంగళసూత్రం కట్టి ఘనంగా పెండ్లాడి రావయ్యా భద్రాది రామయ్య తెరల్లో ఊరేగి రావయ్యా. ఘనంగా పెండ్లాడి రావయ్యా భద్రాది రామయ్య తెరల్లో ఊరేగి రావయ్యా.